పిఆర్సీని సత్వరం అమలు చేయాలి. తెలంగాణ ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం. విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగులకు 2023 జులై నుండి పెండింగ్లో ఉన్న పిఆర్సీని సత్వరమే అమలు చేయాలని తెలంగాణ ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దామోదర్ రెడ్డి డిమాండ్ చేశారు. హైదరాబాద్ బాగ్లింగంపల్లిలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలోని సమావేశం అయితే అయ్యారనమాట. భారత సర్కార్ విశ్రాంత ఉద్యోగులను పట్టించుకోలేదని, ప్రస్తుతం రేవంత్ సార్ ప్రభుత్వం కూడా తమ సమస్యల పరిష్కారంపై దృష్టి సారించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సూర్యాపేట జిల్లా కోదాడలో ఈ నెల 16 నుంచి 18 వరకు విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర స్థాయి క్రీడా సాంస్కృతిక ఉత్సవాలు అయితే నిర్వహిస్తున్నట్లు చెప్పారు. సో అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులు అందరూ కూడా అంటే పెన్షనర్లు అందరూ కూడా ఉద్యోగులు పెన్షనర్లు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి పిఆర్సీని అయితే అమలు చేసుకునే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అయితే అందిస్తూ ఉంటాను నేను ప్రతి అప్డేట్.